ఇది కదా ఆఫర్ అంటే ఇప్పుడు ఎంత కొంటే అంత ఫ్రీ విఆర్ ఆ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ హైదరాబాద్ డాక్టర్ సాయి సాబులు అండి ట్రీటింగ్ కన్సల్టెంట్ ట్రీటింగ్ డాక్టర్ మేడం ఇంటెన్సివిస్ట్ డాక్టర్ చైతన్య డాక్టర్ రాజేష్ ఖన్నా సార్ మా మెడికల్ సూపర్ సూపరింటెండెంట్ బేసిక్గా తను వచ్చిన కండిషన్ యూజువల్లీ నిన్న మా నిన్న మాకు నైట్ ఫైవ్ థర్టీకి వచ్చారు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చారు ఫైవ్ థర్టీకి కొంచెం కంప్లీట్ డ్రౌజీ స్టేట్లో అట్లా తీసుకుని వచ్చారు అప్పటికి మాకున్న హిస్టరీ ప్రకారం నిదర్మాత్ర టాబ్లెట్ నిదర్మాత్ర ట్యాబ్లెట్లు కొంత ఎక్కువ మోతాదులో తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉండింది సో దాని ప్రకారంగా మేము ఏం చేసామంటే వెంటనే స్టమక్ వాష్ చేసాము దో ఆవిడప్పటికి తీసుకొని నాలుగు గంటలు అవుతుందని అన్నట్టు అన్నారు సో బట్ స్టమక్ వాష్ చేసాము స్టమక్ వాష్ చేసిన తర్వాత కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చింది బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా వచ్చింది సో బ్రీతింగ్ ప్రాబ్లం అట్లా రాగానే వెంటనే సిటీ స్కాన్ అది చేసుకున్నాము సిటీ చెస్ట్ సిటీ ఫ్రెయిన్ అవన్నీ చేసుకున్నాము కొంచెం పొలమారింది అన్నట్టు తెలిసింది సో అంటే యూజువల్లీ ఆ మొత్తం మీద ఏమైనా పొలమారు ఉండి ఉండాలి కొంచెం అండ్ ఇంకొకటి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పల్ నరెడిమా అంటారు అంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బాడీ ఏమైనా అధిక స్ట్రెస్కి గురవుతే ఫ్లాష్ పల్నరెడిమా అంటారు అంటే మన లంగ్స్లో లాగా చేరుతుంది సో దా దానికి ఇమీడియట్గా వెంటిలేటర్ పెట్టాల్సి వచ్చింది తర్వాత మేడం వాళ్ళు ఐస్ మేడం మెయింటైన్ చేస్తూ మేడం ఇంకా వెంటిలేటర్తో మేనేజ్ చేయడం జరిగింది రిక్వైర్మెంట్ పన్నెండు పన్నెండు గంటల పైన ఆమెకి వెంటిలేటర్ అవసరం అనేది పడింది సో ఇవాళ ఉదయం ఇప్పుడే కావిడికి కొద్దిగా వెంటిలేటర్ అనేది రిమూవ్ చేయడం జరిగింది తాను పూర్తి స్పృహలోనే ఉంది ఇప్పుడు వెంటిలేటర్ తీసేసి ఒక టూ అవర్స్ ఆక్సిజన్ రిక్వైర్మెంట్ మీద ఉన్నారు ఆక్సిజన్ మీద మాట్లాడడం కూడా జరిగింది మాతో మాట్లాడారు ఏంటిది అనేది చూడాలండి ఇంక ఇప్పుడు అంటే ప్రస్తుతానికి వెంటిలేటర్ నుంచి ఇప్పుడే తీసాం కాబట్టి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ అని చెప్పాం కదా ఆస్పిరేషన్ అయిందని ఆస్పిరేషన్ వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది సో దానికి ఇప్పుడు యాంటీబయాటిక్స్ అవి ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను నిన్న నైట్ నుంచి చూద్దాం బట్ యాజ్ ఆఫ్ నౌ చూస్తుంటే మటుకు డే స్టేబుల్ గానే అనిపిస్తున్నారు మోస్ట్ లైక్లీ డేంజర్ నుంచి బయటకు వచ్చినట్టు అదే ఇంకా అది కొంచెం ఎక్కువ మోతాదు అంటే పర్వాలేదు బట్ గుడ్ థింగ్ ఏంటంటే రైట్ నో షీఈ దాని ఎఫెక్ట్ ప్రస్తుతానికి ఏమీ కనిపించట్లేదు మరి ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా అది ఇబ్బంది ఉండేది సో బట్ గుడ్ థింగ్ ఏంటంటే స్టేబుల్ చెప్పండి అదే పేషెంట్ కండిషన్ ఇందా చెప్పిందేనండి ఇప్పుడు వెంటిలేటర్ తీసేసాం కాబట్టి నైన్ ఓ క్లాక్కి రైట్ నో స్టేబుల్ ఓన్లీ అండ్ దాని యొక్క డోసేజ్ యొక్క మోతాదుది ఆవిడకి ఇప్పుడు ప్రస్తుతానికి బాడీ మీద అయితే ఏమీ ఇబ్బంది అయితే చేయట్లేదు సో ఇప్పుడు మేజర్ మనకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఇది బెటర్ అయితే డెఫినెట్లీ అదే అందుకే చెప్తాను అవుట్ ఆఫ్ డేంజర్ లా అనిపిస్తుంది ఆఫ్ పిల్స్ పిలుస్తాం అది మనకి ఇంకా తెలియాలండి ఎందుకంటే అది మోస్ట్ లైక్లీ స్లీపింగ్ టాబ్లెట్స్ అవి మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి